ఉప్మా చెయ్యి చెయ్యి ఉప్మా, వెయ్ వెయ్ ఉప్మా. ఉప్మా కనిపెట్టిన వాణ్ణి ఊరికే వదలకూడదు. ఊరూరా ఊరేగించి ఉప్పు నీళ్ళల్లో ఊరబెట్టి ఊ కొడతారా ఉలిక్కి పడతారా సినిమా ఒక వంద సార్లు చూపించి ఉర్రి తీయాలి. ఎవరి ఇంటికి పోయినా త్వరగా అయిపోతుందని చేస్తారో, కసితీరా కడుపులో మంట చల్లార్చుకోవడానికి చేస్తారో తెలియదు. కానీ కమ్మటి కాఫీ ఇచ్చి పంపిస్తే హాయిగా ఉండదు. ఉండండి ఉండండి అంటూ వంటింట్లో నుంచి ఏ పూరీనో పొంగలో తెస్తారనుకుంటే ఉట్టి పుణ్యంగా ఊడి పడుతుంది ప్లేట్లో ఈ ఉప్మా. రెండు స్పూన్ల వరకు బాగానే ఉంటుంది. తర్వాత చూడండి, జ్వరం వచ్చినప్పుడు మాత్రలు మింగినట్టు స్పూన్ స్పూన్కి ఒక గ్లాసు నీళ్లు తాగుతున్నా మన కష్టాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా ఇంకాస్త పెట్టమంటారా, పెట్టుకోండి బాగుంటుంది అంటుంటే ఆ స్పూన్తో తల మీద గట్టిగా కొట్టుకుని వెర్రిగా హెహెహె నవ్వాలనిపిస్తుంది. ఈ దరిద్రానికి మళ్ళీ రకాలు, గోధుమ రవ్వ బొంబాయి రవ్వ అంటూ. బొంబాయి ముంబై అయినా ఈ ఉప్మా ఇంకా ముంబై, అదే బొంబాయి రవ్వగానే చలామణి అవుతుంది. జీడిపప్పు వేస్తే జీడిపప్పు ఉప్మా, ఉల్లిపాయలు వేస్తే ఉల్లిపాయ ఉప్మా, టమాటా వేస్తే టమాటా బాతు. ఉప్మా చేయి అంటే చాలు చిటికలో చేతిలో ఉప్మా ప్లేట్తో ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ వచ్చేస్తారు. శనివారం అయిందంటే చాలు ఏదో రూపంలో తగులుకుంటుంది. ఈ మంతెన గారు ఊరుకోక గోధుమ రవ్వ ఉప్మా మంచిది అని చెప్పారు. ఇక చూడండి, వారోత్సవాలు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి ఉప్మాకి. తప్పు మీది కాదు సార్, ధైర్యం చేసి ఉదయాన్నే నాలుగు గంటలకి మీ ప్రోగ్రాం చూపించాం కదా, చేసిన పాపం ఊరికే పోదు. ఇక తినడం ఒక ఎత్తు అయితే తిన్నాక లోపలికి వెళ్ళి ఇది చేసే హంగామా అంతా ఇంత కాదు. పడుకుంటే కడుపులో షేర్ ఆటోలు తిరుగుతున్నట్టు ఒక్కటే గోల. అర స్పూన్ తింటే అరిగించుకోవడానికి ఆరు గంటలు పడుతుంది. ఉప్మా నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే మా రామ్దేవ్ బాబా గురువు గారు మహత్తరమైన ఉపాయం చెప్పారు. ఉప్మా కాశీలో వదిలేశాను అని చెప్పమన్నారు. ఎప్పుడైనా ఎవరైనా పెట్టినప్పుడు ఈ మాట చెప్పి తప్పించుకుంటున్నా అని కూడా చెప్పారు. నేను అదే చేస్తా, లాభం లేదు. ఇంతకీ ఎంతమంది ఇవాళ ఉప్మా తిన్నారో? అదేలే తినాల్సి వచ్చిందో చెప్పండి చెప్పండి చెప్పండి. ఏదో మనిషికి మనిషి సాయం. మీకోసం ప్రార్థన చేస్తా, కడుపులో పడిన ఉప్మా త్వరగా కర్రగాలని.
జై ఉప్మా, జై జై ఉప్మా.